హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి MAHARASHTRA GOVT PUNE చూస్తూ ఉన్నాము. తెలుగు మన బాల భారతి చూస్తూ ఉన్నాము. మన భారత జెండా, మన భారత జెండా వచ్చేసి మొదటి మెట్టు అంటే టర్మ్ 1లో వచ్చేసి ఎగిరింది ఎగిరింది మన భారత జెండా, ఎగిరింది మన పవిత్ర జెండా, త్రివర్ణములతో తలతలలాడే ముచ్చటైన మన భారత జెండా. చాలా అందంగా ఉండేటువంటి త్రివర్ణ పతాకముతో కూడినటువంటి మన యొక్క ముచ్చటైనటువంటి భారత జెండా వచ్చేసి, పవిత్రమైనటువంటి జెండా వచ్చేసి తలతలలాడుతూ ఎగురుతూ ఉందన్నమాట మన భారత జెండా. మనము గాంధీ బాటలో నడిచెదము, అహింసా మార్గము నేర్పెదము, ఆ మహనీయుల ఆలోచనలకు ప్రతిరూపాలై నిలిచెదము. ఇప్పుడు చూడండి, మనకు భారతదేశానికి వచ్చేసి స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు ఆయన. గాంధీ బాటలో నడిచెదము. ఆయన ఏం నేర్పారు? సత్యాన్ని పలకమన్నారు, అహింస మార్గాన్ని నడిచారు. తర్వాత వచ్చేసి ఈ విధమైనటువంటి మహానుభావులను మనము వారి యొక్క బాటలో మనము నడవాలి. ఆలోచనలకు, మహనీయుల యొక్క ఆలోచనలకు ప్రతిరూపాలమై మనము నిలుద్దాము. సో మన భారతదేశానికి మన వంతు సహాయం అనేటువంటిది, మనవంత చేతనైనంత మనము సహాయం అనేటువంటిది చేయాలి. తెలుపు రంగు శాంతికి చిహ్నము. తెలుపు మనకు వచ్చేసి 3 భారత జెండాలో వచ్చేసి 3 త్రివర్ణములు ఉన్నాయి. ఆ త్రివర్ణములను గురించి తెలియజేస్తూ ఉన్నారు. 3 రంగులు. తెలుపు రంగు దేనికి చిహ్నము? శాంతికి, చాలా శాంతికి చిహ్నము. పచ్చదనం వచ్చేసి మన పాడి పంటలకు చిహ్నము. మన పాడి పంటలతో మనము మన దేశం వచ్చేసి పచ్చగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పచ్చదనం అనేటువంటిది ఉంచడం జరిగింది జెండాలో. కాషాయము మన త్యాగ నిరతెర, మనము త్యాగాన్ని సూచించే విధముగా ఉంటుంది. ధర్మచక్రమే సత్య సాధనము. మనం వచ్చేసి ధర్మచక్రాన్ని మనము ధర్మాన్ని పాటించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క ధర్మచక్రం అనేటువంటిది మనకు సత్యాన్ని చెప్తూ ఉన్నది. సత్యాన్ని మనము పలకాలి. తర్వాత వచ్చేసి సత్య బాటలో మనం వచ్చేసి నడవాలి అనేటువంటి దాని గుర్తుగా ఈ యొక్క ధర్మచక్రం అనేటువంటిది వేయడం జరిగింది. దేశ రక్షణకు ప్రాణాలు ఒడ్డిన భారత మాతకే ముద్దు బిడ్డలము. ఇప్పుడు చూడండి, భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు వచ్చేసి దేశం కోసము పోరాడారు. భారతమాతకి ముద్దు బిడ్డలము, భారతదేశం కోసము ప్రాణాలు ఒడ్డినటువంటి భారతమాతకే మనము ముద్దు బిడ్డలము. ఆ మహనీయుల త్యాగ నిరతిని తరతరాలకు చాటి చెప్పుదాము. వాళ్ళు చేసినటువంటి మన దేశం కోసము పోరాడినటువంటి ఎంతోమంది, రాణి రుద్రమదేవి కావచ్చు, లేదా వచ్చేసి గాంధీ మహాత్ములు కావచ్చు, తర్వాత వచ్చేసి ఎంతోమంది బాలగంగాధర తిలక్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీళ్ళందరూ వచ్చేసి మన దేశం కోసం పోరాడారు. ఈ విధమైనటువంటి మహనీయుల యొక్క త్యాగాన్ని మనము మన భావి తరాలకు చాటి చెబుదాము. దేశ రక్షణ కోసము ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఇటువంటి ముద్దు బిడ్డలను గురించి మన యొక్క పిల్లలకు మనము నేర్పుదాము. ఇక్కడ అర్థాలు చూద్దాము. త్రివర్ణములు అంటే మూడు రంగులు, చిహ్నము అంటే గుర్తు, త్యాగనిరతి అంటే త్యాగమునందు ఆసక్తి అని అర్థము, ప్రాణాలు ప్లస్ ఒడ్డిన ప్రాణములను అర్పించినటువంటి. హస్తలిఖితము అంటే క్రింది చేతి వ్రాతను చదవండి అని ఇక్కడ ఇచ్చున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి పుస్తకము హస్తభూషణము అంటే పుస్తకం వచ్చేసి మనం చేత్తో రాసేటువంటిది. పుస్తకము చేతిలో ఉంటే హస్తభూషణం అనమాట. భూషణం అంటే దానికి చేతికే ఒక అందాన్ని ఇస్తుంది. భూషణము అంటే ఆ యొక్క అందాన్ని ఇస్తుంది. ఎందుకంటే పుస్తకం చేతిలో ఉంటే స్నేహితుడు తోడున్నట్లే. మనకు స్నేహితుడు ఎవరు అవసరం లేదనమాట. ఫ్రెండ్స్ కానీ ఎవరు అవసరం లేదు, మనకు ఒక స్నేహితుడు చేతిలో ఉన్నట్టే. పుస్తకాలు విజ్ఞానంతో పాటు మనకు తెలివితేటలతో పాటు వినోదాన్ని కూడా కలిగిస్తాయి. చక్కని పదబంధాలను తెలుసుకోవచ్చు, భాష పెంపొందుతుంది. తర్వాత వచ్చేసి పుస్తక పఠనం వల్ల సమయం అనేటువంటి సద్వినియోగం అవుతుంది. అంటే పుస్తకాన్ని టయాన్ని వేస్ట్ చేయకుండా, టీవీలు చూసుకోకుండా వీటిని వచ్చేసి పుస్తకాలని చదవడం వల్ల మనకు వచ్చేసి ఎన్నో ముఖ్యమైనటువంటి సద్వినియోగం అనేటువంటిది, టైం అనేటువంటిది కలిసి వస్తుంది. మనకు టైంతో పాటు మనకు వచ్చేసి కాలముతో పాటు మనకు జ్ఞానము కూడా, విజ్ఞానాన్ని కూడా నేర్పుతుంది. సో ఇప్పుడు ఆకర్షణీయమైనటువంటి రంగురంగుల చిత్రాలతో కూడినటువంటి అందమైన పుస్తకాలు ఎన్నో లభిస్తూ ఉన్నాయి. వాటిని చదివి స్నేహితులతో పంచుకోవచ్చు, లేదా వాటిని కొని బహుమతులుగా కూడా ఎవరైనా పుస్తకాలు చదివే వాళ్ళు ఉంటే వాళ్ళకి బహుమతులుగా కూడా మనము ఇవ్వచ్చు. మనము క్రియల గురించి తెలుసుకుందాం. క్రియలు అంటే ఏంటి? మనము చేసేటువంటి పనిని గురించి తెలియజేస్తున్నాను ఏమంటాము? క్రియలు అని అంటాము. అతడు అన్నము తినుచున్నాడు, ఆమె పాఠము రాయుచున్నది అని ఈ విధంగా మనము క్రియ గురించి చెప్తూ ఉన్నాం అనమాట. ఉపాధ్యాయుడు వచ్చేసి సీత గీత గీసినటువంటి పదాలు దేన్ని తెలియజేస్తున్నవి అంటే సీత చెప్పింది పనిని తెలియజేస్తున్నవి అన్నారన్నమాట. మనం చేసేటువంటి ఏ పనినైనా సరే వాటిని ఏమంటారు? క్రియ అని అంటారు. ఉపాధ్యాయుడు వీటిని ఏమంటారో తెలుసా? పని పదాలు అని అంటారు అని అన్నారనమాట పిల్లలు. ఉపాధ్యాయుడు అది సరి అయినదే, కానీ వీటిని పని పదాలు అనకూడదు, క్రియలు అని అనాలి. క్రియలు వచ్చేసి రెండు రకాలన్నమాట. పై వాక్యములో తినుచున్నాడు, వ్రాయుచున్నది అనునవి వాక్యము యొక్క పూర్తి అర్థాన్ని తెలియచేస్తున్నాయి. అంటే రాజు అన్నం తింటూ ఉన్నాడు, సో అన్నం తింటున్నది, ఈ విధంగా సీత అన్నం తింటూ ఉన్నది. సో ఈ విధమైనటువంటి వాక్యాలు పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఆ యొక్క పదం అనేటువంటిది సెంటెన్స్ వచ్చేసి మనకు అర్థమవుతుంది. సో అర్థమవుతుంది కాబట్టి అందువలన వీటిని ఏమంటారంటే సమాపక క్రియలు అని అంటారు. వీటిని ఇప్పుడు సమాపక క్రియలు అని అంటారనమాట.
సరే, సమాపక క్రియలు అంటే ఏంటి? పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియలను ఏమంటారంటే సమాపక క్రియలు అంటారు. అంటే మనకు అర్థం అవ్వాలి, ఎదుటి వ్యక్తికి మనం చెప్పేటువంటి మాటలు అర్థం అవ్వాలి. సో దాన్ని ఏమంటారంటే సమాపక క్రియలు అని అంటారు. వాక్యం యొక్క పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియలను ఏమంటారంటే సమాపక క్రియలు అని అంటారు. ఉపాధ్యాయుడు చాలా చక్కగా చెప్పావు. ఇప్పుడు ఈ వాక్యాలు చదవండి. వాడు అన్నము తిని, ఆమె పాఠం రాసి, వారు బంతితో ఆడుకొని, ఈ విధంగా మనం మాట్లాడామనుకోండి, ఏమంటారు వీటిల్ని? ఏమైనా పూర్తయిందా? పై వాక్యాల్లో తిని, వ్రాసి, ఆడుకొని అన్నవి వాక్యాల యొక్క పూర్తి అర్థాన్ని ఇస్తున్నాయా అని అడిగారనమాట సారు. అడిగినప్పుడు విద్యార్థులు లేదు, ఏమైనా పూర్తయిందా? ఏమి పూర్తి అవ్వలేదు, అంటే సగం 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 మింగేసినట్టు ఉందన్నమాట. సో ఉపాధ్యాయుడు వీటిని ఏమంటారో తెలుసా? అసంపూర్తి క్రియలు అని అంటారు. అంటే వీటిని మనము పూర్తిగా రాయలేదనమాట. కాబట్టి ఈ విధంగా అనకూడదు. వీటిని ఏమనాలంటే అసమాపక క్రియలు అని అనాలి. అసమాపక క్రియలు అంటే ఏంటి? అవి పూర్తి కాలేదు, సమాప్తము కాలేదు కాబట్టి దాన్ని ఏమంటారంటే అసమాప్తక క్రియలు, అసమాపక క్రియలు అని అంటారు. అసమాపక క్రియలు అని అంటారు. సో ఇక్కడ సరే, అసమాపక క్రియలు అంటే ఏంటో చెప్పు అన్నారనమాట. అప్పుడు వాణి వచ్చేసి వాక్యం యొక్క పూర్తి అర్థాన్ని ఇవ్వనటువంటి క్రియలను ఏమంటారంటే అసమాపక క్రియలు అని అంటారు. సభాష్, బాగా చెప్పావు. ఇప్పుడు క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలు ఏ క్రియలో రాయండి. ఇప్పుడు చూడండి, వాడు పాఠమును చదివి గృహపాఠమును రాశాడు. ఆమె పూలను కోసి మాల కట్టుచున్నది. ఆమె పాటను విని మేము చాలా ఆనందించాము. సో ఈ విధంగా రాస్తే మనకు అర్థం కాదనమాట. కాబట్టి వీటిని ఏమంటారంటే చదివి, వ్రాసాడు, కోసి, కట్టుచున్నది, విని, ఆనందించాము. సో ఈ విధంగా క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలు ఏ క్రియలో రాయండి. ఇక్కడ వచ్చేసి అతను పాఠము చదివి గృహపాఠము రాశాడు. ఇది పూర్తిగానే ఉంది కాబట్టి ఇది వచ్చేసి సమాప్తక క్రియలోనే ఉన్నది. కాబట్టి ఇక్కడ వచ్చేసి కొన్ని అసమాపక క్రియలు, సమాపక క్రియలు అనేటువంటిది మనము తెలుసుకున్నాము ఈ యొక్క పాఠంలో.